ఏలూరు జిల్లా మండల కేంద్రమైన ముసునూరులో తుఫాను ప్రభావంతో కురిసిన వర్షాలకు పొగాకు పంట సాగుచేసిన రైతులకు తీవ్ర పంట నష్టం జరిగింది. పంటలు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని గ్రామంలోని వైస్ సర్పంచ్ తోట శ్రీనివాసరావు మరియు టిడిపి నాయకులు కొండేటి బాబీ, పాకనాటి సీతారాం, నక్క యోహాను, రెడ్డి కృష్ణ తదితరులు పంటలను పరిశీలించి ప్రభుత్వం పంట నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో ఇవాళ ఉదయం నుంచి కూడా రైతులు ఏ రైతులు కదిలించినా కూడా రైతులందరూ కూడా కన్నీరు పెట్టుకునే పరిస్థితి. వరి కానీ, మొక్కజొన్న కానీ, పొగాకు కానీ, పొగాకు ముఖ్యంగా ఈ ముసునూరు డెల్టాలో, ముసునూరు మండలంలో పొగాకు ఎక్కువగా పండించే రైతులు ఉన్నారు. ఈ పొగాకు మొక్క నాటినప్పటి నుంచి రైతు కాలి కిందకు వచ్చే వరకు కూడా అధికంగా పెట్టుబడి పెట్టే పంట. కౌలుకు తీసుకున్న రైతులు కానీ, సొంత భూములు ఎకరం అర ఎకరం ఉన్న రైతులు కూడా ఇవాళ ఎకరానికి దాదాపుగా ముప్పై నలభై వేలు పెట్టుబడి పెట్టి, కౌలుకు తీసుకున్న రైతులు అయితే ఎకరానికి దాదాపుగా యాభై అరవై వేలు పెట్టుబడి పండి పెట్టుబడి పెట్టి పండించే పంటలు ఈరోజు ఇవాళ దాదాపుగా చేతికి వచ్చేసిన తర్వాత ఈ తోట అయితే గెలకొచ్చేసింది, దాదాపు చుట్టు చుట్టూ అంతా కింద పడిపోయింది. ఈ ప్రభుత్వం గుడ్డిగా పొద్దున్న నుంచి వాళ్ళ పన్నెండు పన్నెండు గంటలకు వస్తుంది, వర్షం తగ్గిపోయి పొద్దున ఆరు గంటల నుంచి వాళ్ళు పన్నెండు గంటలకు వస్తుంది. ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడా కూడా నష్ట నివారణ చర్యలు చేపట్టినట్టు కానీ, ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడో కూడా వ్యవసాయానికి సంబంధించిన కమిటీలు కానీ, ఇక్కడికి వచ్చి తోటలోకి వచ్చి ఫీల్డ్లోకి వచ్చి సర్వే చేయడం కానీ, ఇన్ని ఎకరాలు నష్టం జరిగింది కానీ పన్నెండు గంటలకు టైం కావస్తున్నా కూడా ఎక్కడా కూడా ఈ రైతులను పట్టించుకునే పరిస్థితులు అక్కడ కనబట్టల. ఈ నూజివీడు నియోజకవర్గ శాసనసభ్యులు కూడా మాట్లాడితే నియోజకవర్గంలో ఈ నియోజకవర్గ ప్రజలకు ఏం కావాలో నాకు తెలుసనే పరిస్థితి మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడా కూడా ఎమ్మెల్యే కూడా గ్రౌండ్లోకి దిగి రైతుల దగ్గరకు వచ్చి నష్ట నివారణ చర్యలు చేపట్టనని ఒక ఉద్దేశంతో మాట్లాడిన దాఖలాలు కూడా ఎక్కడ నియోజకవర్గంలో ఎక్కడ లేవు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, కమిటీ వేయండి. ఈ అకాలతో అకాల తుఫాను వల్ల నష్ట నివారణకు ఒక కమిటీ వేయండి. ఎన్ని ఎకరాల్లో పంట నష్టం జరిగిందో కమిటీ వేసి రైతులను వెంటనే ఆదుకునే చర్యలు తీసుకోకపోతే రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా కన్నీళ్లు పెట్టుకుంటే ఈ రాష్ట్రానికి మంచిది కాదు, ఈ ప్రభుత్వానికి కూడా మంచిది కాదు. కాబట్టి రైతుల్ని వెంటనే ఆదుకోవాలి. ఆదుకుని నష్ట నివారణ చర్యలు వెంటనే చేపట్టాలని ముసునూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.